హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో శారీ టాజిల్స్ అనేవి సింపుల్ అండ్ ఈజీగా చూడడానికి చాలా గ్రాండ్గా ఉండే విధంగా టాజిల్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మెటీరియల్స్ అనేవి కావాల్సినవి చూపిస్తానండి. పెద్ద బాల్ లేస్ అండి, అది మిరియం గింజ అంత అయితే ఉంటుంది ఆ బాల్. అలాగే చిన్న బాల్స్ కూడా అండి, ఇవి చాలా చిన్న లాస్ట్ సైజ్ అండి, చిన్న సైజు. అలాగే ఇప్పుడు క్రిస్టల్ షేప్ షేప్లో ఉన్న ఒక బాల్ అయితే తీసుకున్నానండి. అలాగే ఆపోజిట్ కలర్లో శారీలో మ్యాచ్ అయ్యే విధంగా ఉండే రెండు శారీ కలర్ థ్రెడ్స్ అయితే తీసుకున్నాను, త్రీ సిల్క్ థ్రెడ్స్. అవి టూ హండ్రెడ్ లైన్స్ అయితే స్టిచ్ చేసి రౌండ్ చుట్టుకున్న తర్వాత టజల్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందే రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి చాలా సింపుల్ అండ్ ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ డిజైన్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా తొందరగా అవుతుందండి. హార్డ్గా అనిపిస్తుంది కానీ చూడడానికి, స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలో చూపిస్తానండి. ముందు చిన్నగా ఉండే బాల్ బీడ్ చిన్నది తీసుకున్నానండి. తర్వాత కొంచెం పెద్ద బాల్ బీడ్ అయితే తీసుకున్నాను. తర్వాత రెండు చిన్నవి బాల్ బీడ్స్ అయితే తీసుకున్నానండి, రౌండ్గా ఉండేవి. ఇలా ముందుగా స్టిచ్ చేసిన తర్వాత ఫస్ట్ బీడ్లో నుంచి థ్రెడ్ అనేది ఇట్లా బయటికి తీసుకోవాలండి. ఇలా తీసిన తర్వాత ఒకటి చిన్న బీడ్ అనేది తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం పెద్దగా ఉండేది, కొంచెం క్రిస్టల్ షేప్లో ఉంది కదా, దాన్ని వచ్చేసి ఒకటి తీసుకున్నాను. తర్వాత రెండు చిన్నవి రౌండ్ బీడ్స్ అయితే తీసుకోవాలండి. మొత్తం ఫోర్ ఇలా వచ్చేసరికి ఫోర్ వేసిన తర్వాత నార్మల్గా మనం ఎలా స్టిచ్ చేసామో ముందుగా అదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవడమేనండి. కావాలనుకుంటే మొత్తం రౌండ్ బీడ్స్ కానీ లేదా ఇలా క్రిస్టల్ షేప్లో ఉండే బీడ్స్ కానీ తీసుకోవచ్చు. నేను కొంచెం యూనిక్గా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే తీసేసుకున్నాను. ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక్కసారి అయితే అర్థం అవ్వదు కదా, అందుకని చెప్పేసి ఒక చిన్న బాల్ బీడు అలాగే ఒక రౌండ్ బీడ్ పెద్దదండి. తర్వాత రెండు చిన్నవి రౌండ్ బీడ్స్ అనేవి తీసుకుంటున్నాను. తీసుకొని నార్మల్గా యూ షేప్ వచ్చే విధంగా ఎంత గ్యాప్ అయితే కావాలో అంత గ్యాప్ తోటి స్టిచ్ చేసుకోవడమేనండి. కొంగుకు వచ్చేసి ముందుగా పీకో చేసి పెట్టుకున్నానండి శారీకి. ఆ పీకో పైన ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక బీడ్లో నుంచి మాత్రమే బయటికి దారం అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదేవిధంగా శారీ టాజిల్స్ మొత్తం ఇలా స్టిచ్చింగ్ అయితే ఒక లైన్ వేసేసుకోవాలండి. కాటన్ థ్రెడ్ తోటే స్టిచ్ చేసుకుంటున్నానండి. మనం normal machine thread machine threads ఉంటాయి కదా, ఆ థ్రెడ్ తోటే ఈ స్టిచ్చింగ్ అయితే అవుతుందండి. గట్టిగా ఉంటుంది కదా ఆ థ్రెడ్ అయితే తెక్కుందా, అందుకని చెప్పేసి ఆ థ్రెడ్ తోటే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఒకటేమో పెద్ద బాల్ బీడ్ ఒకటి వస్తుందండి, తర్వాత క్రిస్టల్ షేప్లో ఉండే బాల్ బీడ్ ఒకటి వచ్చే విధంగా ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. చూస్తే అర్థమవుతుందండి మీకు.
ఒక బీడ్లో నుంచి మాత్రమే ఇలా దారాన్ని పైనకి తీసుకోవాలండి. ఇప్పుడు ఒకవేళ మధ్యలో థ్రెడ్ అయిపోతుంది కదా, అప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూపించాను చూడండి. ఇప్పుడు కొంచెం థ్రెడ్ తోటి ఒక స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత దాన్ని నాట్ వేసుకోవాలండి గట్టిగా, ఎక్కడ మధ్యలో ఊడిపోతే బాగోదు కదా మళ్ళీ, అందుకని చెప్పేసి కింద వైపు నుంచి ఒక ముడైతే వేసుకుంటున్నాను చూడండి. ఒక రెండు మూడు సార్లు గట్టిగా ఉండే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ థ్రెడ్ అనేది కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత మళ్ళీ థ్రెడ్ అనేది ఫోర్ నాలుగు మడతల మీద ఎక్కించుకోవాలండి స్ట్రాంగ్గా ఉండడం కోసం. ఇలా ఈ కాటన్ థ్రెడ్ని నాలుగు మడతల మీద ఎక్కించుకొని లాస్ట్కి స్టి మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఎలాగైతే కింద వైపున ముడి వేసుకుంటామో అదేవిధంగా ముడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ బీడ్లో నుంచి బయటకు అయితే తీసుకోవాలండి దారాన్ని. తీసుకున్న తర్వాత ముందుగా మనం ఎలాగైతే స్టిచ్ చేసామో బీడ్స్ అదేవిధంగా స్టిచ్ అయితే చేసుకోవాలండి. ఇలా కొంగు మొత్తం స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత శారీలో మ్యాచ్ అయ్యే సిల్క్ థ్రెడ్స్ని వన్ ఫిఫ్టీ లైన్స్ చుట్టుకున్నానండి. దాన్ని డబుల్ వేసుకొని నేను టాజల్స్ అనేవి మేకింగ్ చేసుకున్నాను. అవి సింపుల్ అండ్ ఈజీగా ఎలా మేక్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. చాలా సింపుల్, అంటే ఒక రెండు గంటల్లో చేసే పని గంటలో అయిపోయే విధంగా చాలా సింపుల్గా అయిపోతాయండి. మనం పని మొత్తం అనేది ఆ శారీలోని అవి చుట్టుకొని వాటిని కట్టడంలోనే టైం అంతా అయిపోతుంది కదా, అలా అవ్వకుండా చాలా ఈజీగా తొందరగా అయిపోయే విధంగా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తానండి. అలాగే ఇప్పుడు రెండు రౌండ్ బీడ్స్ అలాగే ఆపోజిట్ కలర్లో ఉండే సిల్క్ థ్రెడ్ టాజిల్ అండి. ఆ టాజిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ రెండు రౌండ్ బీడ్స్ చిన్నవండి. ఇలా వేసుకున్న తర్వాత మనం రెండు రౌండ్ బీడ్స్ అనేవి కలర్స్ పెట్టాం కదా, అంటే రెండు వేరు వేరుగా ఉండే టజిల్స్ అనేవి బాల్స్ అనేవి పెట్టాం కదా, అందులో కొంచెం డిజైన్గా ఉండే బాల్లోంచి బయటకైతే తీస్తున్నానండి సైడ్ నుంచి. చూసారు కదా, ఇలా పక్క నుంచి తీయాలండి. తీసిన తర్వాత సేమ్ అదే విధంగా రెండు చిన్నవి, అంటే ముడైతే అక్కడ ఏమి వేయట్లేదండి, ముడి వేయకోకుండా రౌండ్ బా రౌండ్ బీడ్లు దగ్గర మనం కనపడే విధంగా టజిల్ అనేది, అలాగే డిజైన్ అనేది డిజైనర్గా ఉండే బాల్ బీడ్ ఉంది కదా, ఆ బాల్ బీడ్ అనేది కొంచెం ఎలివేట్ అయ్యే విధంగా ఉంచానండి. రెండు చిన్నవి రౌండ్ బీడ్స్, అలాగే మధ్యలో ఒక టజిల్, అలాగే రెండు బా రెండు రౌండ్ చిన్న బీడ్స్ వచ్చే విధంగా, అంటే మొత్తం ఒక ఫైవ్ ఉండే విధంగా కింద వైపు నుంచి హ్యాంగింగ్ లాగా కనిపించడం కోసం వేసాను. మీకు చూస్తే అర్థమవుతుందండి, చెప్పడం నాకు అర్థం కాదు, చెప్పడం రాకపోయినా కూడా. ఇలా అటు ఇటు రౌండ్ బీడ్స్ వచ్చే విధంగా వేసుకున్న తర్వాత టజిల్ అనేది కొంచెం డిజైన్గా ఉంది కదా, ఆ బీడ్లో నుంచి బయటకైతే తీస్తున్నానండి.
థ్రెడ్ని ఇలా సైడ్ నుంచి తీసేయడమేనండి. హ్యాంగింగ్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ హ్యాంగింగ్స్ మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టాజిల్స్ ఈజీగా ఎలా సెట్ చేసుకోవాలనేది వీడియో కావాలి అంటే కమెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఆ వీడియో అయితే చేస్తానండి, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే. రెండో రౌండ్ టజిల్స్ వేసేటప్పుడు ఎక్కడ కూడా నాట్ అయితే వేయట్లేదండి. అంటే ముడి వేస్తాం కదా మనం, ఎక్కడ ఊడిపోకుండా అలా ముడి అయితే వేయట్లేదు. ఓన్లీ థ్రెడ్ అయిపోయినప్పుడే ఈ దారాన్ని మనం పై వైపున ఒక సింగిల్ టజిల్ ఉంది కదా, సింగిల్ బాల్, ఆ బాల్లోంచి పైనకు తీసి స్టిచ్ వేసుకోవాలండి. మిగతా అంతా సేమ్ ఇలాగే వేసుకోవడమే. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల నాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఇటువంటి వీడియోస్ చేయడానికి కొంచెం నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. Thank you so